హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 42. కాస్తైనా నీకు సిగ్గుందా? నువ్వెలాంటి పొజిషన్లో ఉన్నావు? ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని నిశాంత్ని కోపంగా చూసి నొప్పిగా ఉందా అని అడిగింది మిత్ర అతడి తల మీద చేయి వేసి. కాస్త నొప్పిగానే ఉంది. అసలు నువ్వెలా హాస్పిటల్కి వచ్చావు అని అడిగాడు నిశాంత్. నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన వాళ్ళు కాల్ చేసి చెప్పారు. మన పక్కింట్లో ఉంటారు కదా, ఆ వదిన వాళ్ళు తీసుకొచ్చారు నన్ను. అలాగే అందరూ వచ్చారు, అత్తయ్య వాళ్ళు కూడా బయటున్నారు అని చెప్పింది మిత్ర. నేను బానే ఉన్నాను, నువ్వేడవకు సరేనా అని అతడి చేయి లేవకపోయినా ఇంకా మిత్ర కళ్ళల్లోనే ఉన్న నీళ్లను తుడిచి, సారీనే, నిజంగా నా తప్పేం లేదే. ఆ లారీ వాడే రాంగ్ రూట్లో వచ్చాడు. లేకపోతే నిన్ను కావాలి అని బాధ పెడతానా నేను? అనుకోకుండా అది జరిగిపోయిందే అన్నాడు నిశాంత్. సరే నేనేం ఏడవట్లేదులే అని ఇంకా ఎక్కువగా వస్తున్న కన్నీళ్లు తుడుచుకొని కాసేపు రెస్ట్ తీసుకో. అత్తయ్య బాగా ఏడుస్తున్నారు, అత్తని లోపలికి పంపిస్తాను అని మిత్ర అక్కడి నుండి బయటకి వెళ్ళింది. మిత్ర బయటకి రాగానే ఉషాగారు కోడలు దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నాడే వాడు? బాగున్నాడా? మాట్లాడుతున్నాడా అని అడిగారు ఆరాటంగా. బానే ఉన్నాడు అత్తయ్య, మీరు వెళ్ళండి, మాట్లాడుతున్నాడు అని చెప్పగానే ఇక మెల్లిగా ఒక్కొక్కరుగా వెళ్ళి నిశాంత్ని చూసి అతడితో మాట్లాడి వచ్చారు. నిశాంత్ బాగున్నాడు అని తెలిసాక అప్పుడు ఫ్రెష్ అయ్యి కూర్చుంది మిత్ర. ఇక మిత్రని తీసుకువచ్చిన వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు కూడా నిశాంత్ని ఓసారి కలిసి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజంతా కూడా నిశాంత్ని హాస్పిటల్లోనే ఉండాలి అని చెప్పడంతో నిశాంత్కి ఏ అవసరమైనా కూడా మిత్రనే చూసుకుంది. అవన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా చూస్తూ ఉన్నారు మిత్రలో వచ్చిన మార్పుని. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిశాంత్ని డిశ్చార్జ్ చేయడంతో హైదరాబాద్కి మన ఇంటికి వెళ్దాంరా అని అడిగారు ఉషాగారు. వద్దమ్మా, మళ్ళీ అక్కడికి ఇక్కడికి ఇబ్బంది అవుతుంది, నేను ఇంటికే వెళ్తానులే అని నిశాంత్ చెప్పాడు. ఇక నిశాంత్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు అందరూ. అక్కడి నుండి నిశాంత్ వాళ్ళ ఇల్లు మాత్రమే దగ్గరగా ఉండడంతో.
ఇక మిత్ర తల్లిదండ్రులు, నిశాంత్ తల్లిదండ్రులు, అన్న తమ్ముళ్ళు, వదిన, చైతు వీళ్ళందరూ ఉన్నా కూడా మిత్ర ఎవ్వరిని ఇబ్బంది పెట్టకుండా ఇల్లంతా పని చేసుకుంటూ ఓవైపు నిశాంత్ని చూసుకుంటూనే ప్రతి ఒక్కరికి ఏమేం కావాలో అన్నీ చేసి పెడుతూ ఉంటుంది. కానీ జితేంద్ర తులసి గారితో మాత్రం మాట్లాడడు. నిశాంత్ని జాగ్రత్తగా చూసుకోవడం, అతడి కట్టు టైం టు టైం మార్చడం, మెడిసిన్ ఇవ్వడం, భోజనం కూడా ఆమెనే తినిపించడం, అలా నిశాంత్కి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మిత్రనే చూసుకుంటూ ఉంటుంది. అప్పటికే నిశాంత్కి యాక్సిడెంట్ అయ్యి 5 డేస్ అవుతుంది. అప్పటికి నిశాంత్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు అందరూ కూడా. నిశాంత్ కాస్త కోలుకున్నాక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోదామనేసి ఓ రోజు సాయంత్రం చైతు, వరుణ్ టెర్రస్ పైన నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజంగా మీ అక్క మా అన్నయ్య కోసం ఇంత ఆరాటపడుతుంది అనుకోలేదు. అసలు మా అన్నయ్యని కంటితో కూడా చూసేది కాదు. ఇప్పుడు మా అన్నయ్యని చాలా బాగా చూసుకుంటుంది మీ అక్క అన్నాడు వరుణ్. అప్పుడంటే వాళ్ళకి పెళ్లి కాలేదు కదా బావా, పెళ్ళయ్యాక ఎవరైనా మారిపోతారు. పైగా బావ అక్కని కూడా చాలా బాగా చూసుకుంటాడు కదా, అలా ఇద్దరిపై ఒకరికొకరికి ప్రేమ పుట్టేసింది. పైగా మనమే ఇక్కడ ఉండి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాము అనిపిస్తుంది నాకెందుకో అంది చైతు. హా, నాకు కూడా అలానే అనిపిస్తుంది అన్నయ్య. అనిపిస్తుంది. అన్నయ్య ఎలాగో కాస్త క్యూర్ అయ్యాడు కదా, రేపు వెళ్ళిపోదాంలే అందరం, మనం ఇక్కడ ఉంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు అన్నాడు వరుణ్. అవును అని ఇక ఈ జంటకి కాస్త టైం దొరకడంతో కాసేపు ముచ్చట్లు చెప్పుకొని కిందికి వెళ్ళిపోయారు డిన్నర్ టైం అవ్వడంతో. వారం రోజుల్లో నిశాంత్ కాస్త కోలుకోవడంతో ఇక అందరూ మరుసటి రోజుకి వెళ్దామని అనుకుంటారు. అదే విషయం నిశాంత్తో చెప్తే అలాగే అమ్మా, ఏదైనా అవసరం ఉంటే నేను ఫోన్ చేస్తాను, అది బాగానే చూసుకుంటుంది లేండి నన్ను, కంగారు పడకండి మీరు అని చెప్తాడు అందరికీ భార్య గురించి గొప్పగా. నిశాంత్ మాటలకి అబ్బో అనుకుంటూ అందరికీ వడ్డించి నిశాంత్కి మాత్రం మిత్ర తినిపించి అతడు తిన్నాక ఆమె తింటుంది భోజనం. నిజంగా వాళ్ళ ఇద్దరి మధ్యలో ఇంత అన్యోన్యత కుదరడంతో పెద్దవాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. చైతు, వరుణ్ కూడా వాళ్ళ అక్కని అన్నయ్యని చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక రాత్రికి నిశాంత్ని జాగ్రత్తగా వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టింది మిత్ర. ఆ రోజుకి ఎవరి గదుల్లో వాళ్ళు హాయిగా నిద్రపోగా నిశాంత్కి వేయాల్సిన టాబ్లెట్లన్నీ వేసి అతడి ఎదపై తలవాల్చి ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్స్ తగ్గాయా అని అడిగింది మిత్ర.
నువ్వు నా పక్కనే ఉండగా నాకు పెయిన్స్ ఏం తెలుస్తున్నాయే? ఏం తెలియట్లేదులే అన్నాడు నిశాంత్. ఇదిగో ఇవే ఇలాంటి పిచ్చి మాటలే మాట్లాడొద్దు అనేది. నేను దేని గురించి మాట్లాడుతున్నా? నువ్వు దేని గురించి వాగుతున్నావు? అసలు నీతో మాట్లాడడం కూడా తప్పే అవుతుంది కదా! యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి తల పని చేయట్లేదు నీకు. అసలు తలకేమైనా దెబ్బలు తగిలాయేమో చూపించాలి అని అతడి మాటలకు ఓవైపు సిగ్గు, కంగారు వస్తున్నా కూడా వాటన్నిటినీ దాచేసి కోపం మాత్రం చూపించి అతడిని చుట్టుకొని నిద్రపోయింది మిత్ర. ఆమె కోపానికి నిశాంత్ హ్యాపీగా నవ్వుకుంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి అతడు నిద్రలోకి జారుకున్నాడు టాబ్లెట్స్ మత్తు వల్ల. మరుసటి రోజు మిత్ర ఉదయాన్నే లేచి తన పనులు కంప్లీట్ చేసుకొని అందరికీ కాఫీ టిఫిన్లు ప్రిపేర్ చేసుకొని దీపారాధన కూడా చేశాక ఇక అత్తగారు, అమ్మగారు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళడానికి తయారయ్యారు టిఫిన్లు చేసి. ఇక ఉషా తిరుమల్ గారు మిత్ర, నిశాంత్ని దగ్గరికి తీసుకొని జాగ్రత్తగా ఉండండి, ఏదైనా అవసరమైతే వెంటనే మాకు కాల్ చేసి చెప్పండి అని చెప్పారు. వాళ్ళు చెప్తున్న అన్నిటికీ కూడా సరే అంటూ జితేంద్ర, తులసి గారు కూతురుతో మాట్లాడాలని చూసినా కూడా వాళ్ళు మాట్లాడే టైంకి అక్కడి నుండి వెళ్ళిపోయింది మిత్ర. వాళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదు అనేసి. దాని గురించి తెలిసిందే కదా మావయ్య, వదిలేయండి, అది బానే ఉంటుంది. చూస్తున్నారు కదా మీరే, నన్ను కూడా బాగా చూసుకుంటుంది. మీరు కంగారు పడకండి అని చెప్పడంతో ఇక అల్లుడు మాటతో ఇక నిశాంత్ వాళ్ళ అత్తయ్య, మావయ్య, అమ్మ, నాన్న, వదిన, క్యూటీ, చైతు, వరుణ్ వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లోకి బయలుదేరారు 10 రోజుల తర్వాత. వాళ్ళు వెళ్ళాక బోసిపోయిన ఇంటిని చూస్తూ ఇంకా ఎన్ని రోజులే నీకీ పంతం? మీ అమ్మా నాన్నతో మాట్లాడడానికి కూడా నీకంత నొప్పేం లేస్తుంది అని అడిగాడు నిశాంత్. ఇదిగో ఎక్కువ చేయకు చెప్తున్నా, నేను మాట్లాడేది మాట్లాడనిది నా ఇష్టం. నువ్వు నన్ను గెలక్కు అంతే. నువ్వేమంటున్నా నేను పడుతున్నానని బాగా రెచ్చిపోతున్నావు కదా అని అరిచింది మిత్ర కూడా కిచెన్లో నుండి. వీడు యాక్సిడెంట్ అయి పడున్నాడు, ఇప్పుడేమన్నా వీడు నన్నేం పీకలేడనుకోనే కదా నువ్వు కూడా ఇంత రెచ్చిపోతున్నావు అన్నాడు నిశాంత్. ఇవే మాటలు కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది. నేను నిన్నేమైనా అన్నానా? వాళ్ళతో మాట్లాడకపోతే నీకేమవుతుంది చెప్పు? ఎందుకు ప్రతిసారి వాళ్ళ విషయం మన మధ్యలో తీసుకొచ్చి గొడవలు పెడుతున్నావు? నేను నీతో బాగుండడం నీకు ఇష్టం లేదా?
చెప్పు. నేను నీతో ఇలా ఉండడం ఇష్టం లేదు అంటే ఎప్పట్లాగానే నీకు దూరంగానే ఉంటాను అని మిత్ర కోపంగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది నిశాంత్ని హాల్లోనే వదిలేసి. కాళ్ళు కాస్త బానే ఉన్నా చెయ్యికి కాస్త ఎక్కువ తగలడంతో మెల్లిగా నడుచుకుంటూ మిత్ర వెనకే బెడ్రూమ్లోకి వెళ్ళాడు నిశాంత్. ఇంకా ఉంది.